నా పెళ్ళి జరగకుండా ఉండాలంటే నేను ఎలాగైనా సరే ప్రశాంత్ బండారాన్ని బయట పెడితేనే నా నా పెళ్ళి శౌర్య సార్తో జరుగుతుంది. లేదంటే అర్ధంతరంగా నా జీవితం ముగిసిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేనేదో ఒకటి చేసి తీరాలి. నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ నాకు సరైన ఆధారం దొరికింది కాబట్టి ఎలాగైనా సరే నాన్న దగ్గరికి వెళ్ళి ఆధారాన్ని, సాక్ష్యాన్ని చూపిస్తే అప్పుడు నాన్నగారు ప్రశాంత్ని మెడపట్టి బయటికి గెంటేస్తారు. అప్పుడు శౌర్య సార్కి నాకు పెళ్ళి జరుగుతుంది. సార్ నా నా ప్రేమని అంగీకరిస్తారు. నాన్న కూడా ఒప్పుకుంటారు. అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు అని రామలక్ష్మి అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం రామలక్ష్మి గుడికి రాకపోవటంతో వెంటనే రఘురామ్కి ఫోన్ చేసి చెప్పేస్తారు. సార్, ఇంకా మీ కూతురు రాలేదు అనే విధంగా అనగానే ఒక్కసారిగా రఘురామ్ షాక్ అయిపోతాడు. గుడికి వెళ్ళకుండా ఇంట్లో కూడా రామలక్ష్మి లేదు, మరి ఎక్కడికి వెళ్ళుంటుంది అని మనసులో రఘురామ్ అనుకుంటూ జానకి అని పిలవగానే వెంటనే జానకి రఘురామ్ దగ్గరికి వెళ్తుంది. జానకి, నాకు సూటిగా సమాధానం చెప్పు అని అనగానే వెంటనే ఏంటండి ఏం చెప్పాలి అని విధంగా అంటూ వెంటనే అలా చూస్తూ ఉంటే అదే సమయానికి ఆద్య అందరూ కూడా హాల్లోకి వస్తారు. రామలక్ష్మి గుళ్ళోకి ఇంకా వెళ్ళలేదు. ఇంట్లో రామలక్ష్మి ఉందా లేదా చెప్పు జానకి, లేదా అతనితో లేచిపోయిందా అనే విధంగా రఘురామ్ కోపంగా అనగానే అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే ఆద్య మాత్రం, ఏంటి పెద్దనాన్న మీరేం మాట్లాడుతున్నారు? మీ మాట కాదని రామలక్ష్మి ఏ రోజైనా అలా చేసిందా? జేవదాటిందా? మీరే చెప్పండి పెద్దనాన్న. మీరే ఇలా రామలక్ష్మి గురించి మాట్లాడితే నలుగురు ఇంకేమనుకోవాలి చెప్పండి పెద్దనాన్న అనే విధంగా ఆద్య అంటూ ఉంటే, మరి మండపానికి ఎందుకు వెళ్ళలేదో నువ్వే చెప్పమ్మా అనే విధంగా అంటూ ఉంటే, లేదు పెద్దనాన్న, ఆ ప్రశాంత్ ఎలాంటి వాడో నీకు తెలియాలనే రామలక్ష్మి అలా చేస్తుందేమో. పెదనాన్న, నిజంగా చెప్పాలంటే అసలు రామలక్ష్మి సాక్ష్యాధారాలు తీసుకుని రావడానికే వెళ్ళింది. అయితే ఇప్పుడు నేను నీకు చెప్తున్నాను వినమ్మా, నిజంగా ఆ ప్రశాంత్ నా కూతురి జీవితంతో ఆడుకునే వాడైతే.
అతను ఒక చెడ్డవాడని తెలిసినా సరే అతన్ని అక్కడికక్కడే కడ తీర్చి నా కూతురు ప్రేమించిన శౌర్య సార్తోని పెళ్లి జరిపించి తీరుతాను. ఏంటి పెద్దనాన్న, మీరు నిజంగా ప్రశాంత్ బండారం బయట పెడితే మీరు శౌర్య సార్తో రామలక్ష్మి పెళ్లి జరిపిస్తారా? మీ అందరి ముందు ఈ రఘురాం చెప్తున్నాడు. రఘురాం మాట తప్పడు, మాట ఇస్తే నిలబెట్టుకుంటాడమ్మా. సరే పెద్దనాన్న, నిజంగా రామలక్ష్మి సాక్ష్యాధారాలు తీసుకుని వస్తే మాత్రం మీరు ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే చేయాలి. అయితే మీరు పెళ్లి మండపానికి రావాలి పెద్దనాన్న. సరే పదండి అని అంటూ ఇక వెంటనే అందరూ కలిసి పెళ్లి మండపానికి బయలుదేరుతారు. ఇక ఆద్య మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, రామలక్ష్మి నువ్వు ఎలాగైనా సరే సాక్ష్యాధారాలు నువ్వు సంపాదించి తీరాలి, నువ్వు తీసుకుని రావాలి. అందరి ముందు ప్రశాంత్ ఒక చెడ్డవాడని మోసగాడని నువ్వు నిరూపిస్తే నువ్వు కోరుకున్న అతన్ని నువ్వు పెళ్లి చేసుకోగలుగుతావు అని మనసులో ఆద్య అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం కళ్యాణ మండపానికి అందరూ చేరుకుంటారు. ఇక అదే సమయానికి రామలక్ష్మి శౌర్య దగ్గరకు వెళ్ళగానే, సార్ సాక్ష్యాధారాలు ఎక్కడ ఉన్నాయి సార్, త్వరగా చెప్పండి సార్, నేను పెళ్లి మండపానికి వెళ్ళాలి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఓకే రామలక్ష్మి, ఇదిగో ఈ ల్యాప్టాప్లోనే అన్ని ఆధారాలు ఉన్నాయి అని విధంగా అంటూ ల్యాప్టాప్ని రామలక్ష్మికి ఇవ్వగానే వెంటనే రామలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది కళ్యాణ మండపానికి. ఇక అదే సమయానికి ప్రశాంత్ ప్రశాంత్ ఫ్యామిలీ కుటుంబం కళ్యాణ మండపానికి చేరుకుంటారు. రఘురామ్ని చూసి, అన్నయ్య గారు బాగున్నారా? బాగున్నానమ్మా. అప్పుడు వెంటనే ఇక రెడీ అవ్వటం కోసం ప్రశాంత్ రూమ్లోకి వెళ్తాడు. ఇక ప్రశాంత్ని తయారు చేస్తూ ఉంటే ప్రశాంత్ మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక ఫ్రెండ్స్ ఇలా చెప్తూ ఉంటారు, ఎన్నాళ్ళగో రామలక్ష్మిని నీ సొంతం చేసుకోవాలని ప్రయత్నం చేశావు, కానీ నీ కల అడియాశలుగా మారిపోయింది. ఇప్పుడు అలా కాదురా, ఇప్పుడు ఏకంగా రామలక్ష్మి నీ భార్యగా రాబోతుంది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేను మాటల్లో నా సంతోషాన్ని చెప్పలేకపోతున్నాను అనే విధంగా మరోవైపు మాత్రం పంతులు గారు కళ్యాణ మండపానికి రాగానే వెంటనే అయ్యా వరుడును తీసుకొని రండి అని అనగానే వెంటనే ప్రశాంత్ని తీసుకొని కళ్యాణ మండపంపై కూర్చోబెడతారు. ప్రశాంత్ ఎంతో సంతోషంగా రామలక్ష్మి కోసం చూస్తూ ఉంటాడు. ప్రశాంత్ అప్పుడే పంతులు గారు వధువును కూడా త్వరగా తీసుకుని రండి అని అనగానే అప్పుడు వెంటనే జానకి ఏం చెప్పాలో అర్థం కాక కంగారుగా చూస్తూ ఉంటుంది. అయ్యో రామలక్ష్మి ఇంకా రాలేదు, ఇప్పుడు నేను ఏం చెప్పాలి జానకి అని విధంగా అనగానే వెంటనే జానకి మాత్రం ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఆద్య వైపు చూస్తూ ఉంటే, పెద్దమ్మ మీరేం కంగారు పడకండి, రామలక్ష్మి దగ్గరికి వచ్చేసే ఉంటుంది అని అంటూ ఆద్య బయటికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి రామలక్ష్మి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. త్వరగా రా రామలక్ష్మి, సాక్ష్యాధారాలు ఉన్నాయా? ఉన్నాయి ఆద్య, ఇదిగో ఈ టాప్ ఈ ల్యాప్టాప్లోనే ఉన్నాయి. అయితే పద, ఆ ప్రశాంత్ బండారాన్ని అందరి ముందు బయట పెట్టాలి అని అంటూ వెంటనే రామలక్ష్మి పరిగెత్తుకుంటూ పెళ్లి మండపానికి వస్తుంది. ఇదిగోండి నాన్న, ఈ ల్యాప్టాప్లో ప్రశాంత్ చేసిన మోసం ఈ ల్యాప్టాప్లోనే ఉంది నాన్న అనే విధంగా అంటూ ఇక వెంటనే రఘురామ్కి చూపిస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ప్రశాంత్ మాత్రం కంగారు పడిపోతూ ఉంటాడు. కొంప తీసి నేనే ఇదంతా చేశానని ఇక మావయ్యకి తెలిస్తే నన్ను బ్రతకనిస్తాడా? బ్రతికున్న శవంలాగా అయిపోతాను కదా, ఇప్పుడు ఎలా? నాకు రామలక్ష్మి దక్కదు. నేనేం చేయాలి? నేనేదో ఒకటి చేయాలి. ఇలాగే చూస్తూ నేను ఉండలేను. ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరాలి అని అనుకుంటూ కంగారుగా ప్రశాంత్ చూస్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి వీడియో క్లిప్ ప్లే అవుతూ ఉంటుంది. వెంటనే ప్రశాంత్ పరిగెత్తుకుంటూ ల్యాప్టాప్ని తీసుకుంటాడు. అప్పుడు వెంటనే రామలక్ష్మి ఆ ల్యాప్టాప్ని మా నాన్నకి ఇస్తారా లేదా? ఇవ్వండి, ఇప్పుడు పెళ్ళి కదా రామలక్ష్మి, ఇవన్నీ తర్వాత చూసుకుందాం, ముందు పద. లేదు, మీరు ముందు ఆ ల్యాప్టాప్ని మా నాన్నకి ఇవ్వండి అని అంటూ వెంటనే రామలక్ష్మి ల్యాప్టాప్ని గుంజుకొని రఘురామ్ చేతిలో పెడుతుంది. ఇక రఘురామ్ ఆ వీడియో క్లిప్ని ఓపెన్ చేసి చూడబోతూ ఉంటాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి. రేణుక మాత్రం గౌతమ్ గౌతమ్ అని అంటూ ఉంటే, ఏంటి రేణుక నువ్వసలు ఇలాంటి న్యూస్ చెప్పావేంటి? నేను ఇప్పుడే రూప దగ్గరికి వెళ్తాను. రూప అసలు పెద్దయ్య గారి దగ్గర లేదు, విరూపాక్షి అమ్మగారి దగ్గర ఉంది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా గౌతమ్ షాక్ అయిపోతాడు. ఏంటి, రూప ఇప్పుడు విరూపాక్షి దగ్గరికి వెళ్ళిందా? అవును గౌతమ్ అని ఏంటో జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడే ఇప్పుడే నేను రూపని అక్కడి నుండి ఎత్తుకొని వచ్చేస్తాను.
అనే విధంగా అంటూ ఫోన్ని కట్ చేసి గౌతమ్ వెంటనే రూప దగ్గరికి బయలుదేరతాడు. ఇక రేణుక మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుందో ఏంటో, గౌతమ్ ఆవేశంలో అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడో ఏంటో, దేవుడా ఇప్పుడు నేను ఏం చేయాలి, నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటూ స్వే రేణుక కంగారు పడిపోతూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి, రాబోతున్న ఎపిసోడ్ ఎలా ఉంటుందనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.